హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పెంటపాడులో మీకు ఫేమస్ బజ్జీల షాప్ చూపిస్తానండి. ఇది సెంటర్లో ఉంటుందండి, గాంధీబొమ్మ సెంటర్లో ఎల్జీ షోరూమ్ పక్కనే. చూసారా ఈ పెద్దమ్మ గారు బజ్జీలు ఎంత స్పీడ్గా వేస్తున్నారు, చాలా బాగుంటాయండి ఇక్కడ. ఇక్కడ సల్ల బజ్జీలు అంటారు మా ఏరియాలో, మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ చేయండి. ఇక్కడ సల్ల బజ్జీలతో పాటు పునుగులు, మిరగ బజ్జీలు, అరటికాయ బజ్జీలు అన్నీ ఉంటాయండి. ఈయన పేరు ఎరకే గారు అంటారండి. ఈయన చేత్తో మిక్చర్ చేస్తారండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఒకసారి తిన్నారంటే మీరు మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది మీకు. నేను చాలాసార్లు తిన్నాను, మీకు కూడా పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. నేను ఇక్కడ ఫ్లోటింగ్ ఎక్కువ ఉండటం వల్ల పార్సిల్ కట్టించుకుని ఇంటికి తెచ్చుకున్నానండి. ఇంటికి తెచ్చుకుని తిన్నాను, చాలా బాగుంది. ఇక్కడ మా ప ఇక్కడ పక్కనే మా బావగారు, మా చెల్లి వాళ్ళ ఇల్లు అండి. దానివల్ల వాళ్ళ ఇంటికి వెళ్ళి పార్సిల్ ప్రశాంతంగా అక్కడ కూర్చుని తిన్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నలుగురు చేరవేయండి. Thank you.